హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే చెన్నైలో రైల్వే స్టేషన్లో తీసిన వీడియో అండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇద్దరు దంపతుల్ని చూపిస్తా మీకు. వాళ్ళని చూసినాక చూడముచ్చట చేసిందండి. ఎందుకంటున్నానంటే వీడియో నేను కొంతమందికి చెప్దామని చెప్తున్నాను. ఒక మనిషి నల్లగా ఉన్నది, కొంతమంది కలర్ఫుల్గా లేరు, అందంగా లేరని గింజపరిచే వాళ్ళ కోసమేనండి వీడియో. ఎందుకంటే అందం అనేది మన శరీరానికి సంబంధించింది, మన పుట్టుకతో వచ్చిందండి, మనసుకు సంబంధించింది కాదు కదండి. ఇంక ఈ స్టేషన్లో నేను ఇద్దరిని చూసినాక నాకు నిజంగా ప్రేమ ఎలా ఉంటుంది అనేది అర్థమైపోయిందండి. నేను ఈ స్టేషన్ ఫ్రెష్ అప్ అయినా కదా, అక్కడైతే ఇద్దరు వచ్చిరండి. చూడండి, అదే వీళ్ళు ఇద్దరండి. ఒక భార్యాభర్తల బంధం అంటే ఇలా ఉంటుందండి. వాళ్ళకి ఇద్దరికైతే కళ్ళు లేవండి. భర్త అయితే ఇంకా నా దగ్గర పౌడర్ తీసుకెళ్ళి అలా భార్యకైతే పౌడర్ వేసి ఇంకా బొట్టు పెట్టి నుదుటి మీద ఇంకనైతే రెడీ చేసుకొని తీసుకెళ్తుండండి. ఒక భార్యకు కావాల్సింది ఏందండి, ఇదేనండి. ఇంత ప్రేమ ఉంటే చాలండి, నేను ఉన్నా అని చివరి దాకా చేయి పట్టుకొని నడిపించేవాడే భర్త. ఆస్తి అంతస్తులు ఉంటే హ్యాపీగా ఉంటారా ఫ్రెండ్స్. బాయ్ మరి.